హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? <clears throat> కువైట్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. గ్యాస్ సిలిండర్లు ఇవి అవి అన్నీ పెట్టుకొని మనం ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నాము. చూడండి, అసలు ఎలా ఉందంటే అలా ఉంది వాతావరణం కువైట్లోని. అండ్ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం నమ్ముకొని మన కుటుంబం కూడా ఉంటుంది కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇలాగా ఫైర్ యాక్సిడెంట్లు అయ్యి చనిపోయి కుటుంబానికి మనం చాలా బాధనిస్తాం. వాళ్ళని ఏదో చూసుకుందామని మనం వస్తాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో అయిపోతుంది. ప్లీజ్ చాలా టేక్ కేర్గా ఉండండి, సరేనా? ఇది ఎక్కడ జరిగిందంటే రికాయ్ అండ్ కువైటా. ఓకే, రికాయ్ లిట్ కొంచెం దూరంలో ఇది. Near avenues also have, avenues కూడా ఉంది పక్కన. చూడండి, పోలీసులు, అంబులెన్స్లు. అంటే ఇంకా ముగ్గురు నలుగురు చనిపోయారంట. ఇంకా 12 మంది ఎలాగ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. స్కిన్ అంతా పోయింది, చాలా దారుణం అయిపోయింది. మీరే చూస్తున్నారు కదా. అసలు గ్యాస్ సిలిండర్ల దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇలా చేసుకొని మన కుటుంబాన్ని అన్యాయం చేయలేం కదా. Be careful అందరూ కూడా. చూడండి ఎంత జనం ఉన్నారంటే అంత జనం. బిల్డింగ్లో ఉంటున్నామంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you watching my videos.